ముందుగా రైలు ప్రజలకి, విలేకరులకి, ముఖ్యంగా ఈ పాదయాత్ర ప్రారంభించినటువంటి రంగేష్ సార్ గారికి, ఉమాన్న గారికి, ఈరోజు మనకి మద్దతు తెలియజేసే మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి శివాన్న గారికి, ఎమ్మెల్సీ మంగమ్మక్క గారికి, మండల కన్వీనర్ హనుమంతరాయుడు గారికి, అదేవిధంగా సోమనారాయణ గారికి, మిగిలిన ముఖ్య నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ పాదయాత్ర మొదలయ్యి ఐదో రోజు. పాదయాత్ర మొదలైనప్పటి నుండి కూడా పోలీసులు ఎంతో అడ్డంకి కలిగిస్తున్నా కూడా ఎక్కడే కానీ అదరకుండా బెదరకుండా ఇంత వందల మంది మద్దతుతో మనల్ని కాపాడిన ఆర్టీటీని కాపాడుకోవాలనే ఉద్దేశంతో వందలాదిగా తరలి వస్తున్న మీ అందరికీ కూడా వేల వేల దండాలు, వందనాలు. ఎందుకంటే ఆర్టీటీ సంస్థకి ఈ ఈ యొక్క కళ్యాణ దుర్గానికి విడదీయరాని సంబంధం ఉంది. ఆర్టీటీ సంస్థ ఈ ఈ యొక్క కాన్స్టిట్యున్సీలోనే, ఈ యొక్క నియోజకవర్గంలోనే పురుడు పోసుకుంది. అట్లాంటి సంస్థని కాపాడుకోవటానికి కాలమే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ కాలక్రమంలోనే ఈ సంస్థకి ఇబ్బంది కలిగినప్పుడు ఇక్కడ ఒక మహా వ్యక్తిని ఇక్కడ సమన్వయకర్తగా ఉండడం ఈ ఆర్టీటీ లేదంటే మనం చేసుకున్నామంటే అదృష్టంగా నేను భావిస్తున్నా. రంగేశ్వర గారు లాంటి వాళ్ళు లేకపోతే ఈ ఆర్టీటీ సంస్థ ఈ ఉద్యమాన్ని తీసుకునే అవకాశం ఉండడం లేదో నాకైతే అర్థం కావట్లేదు. రంగేశ్వర్ కూడా ఈ వర్గాల నుంచి వచ్చినాడు కాబట్టి, ఈ బాధ తెలుసు కాబట్టి, ఒక మంచి మనసున్న వ్యక్తి కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొని ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఎక్కడే కానీ బెదరకుండా అదరకుండా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తున్నారు. మీరు కూడా సారికి మద్దతుగా ఎక్కడే కానీ తగ్గకుండా వందలాది మంది దారి పొడవునా మీరు అన్ని రకాల స్వాగత తోరణాలు కట్టి ముగ్గులు వేసి ఎక్కడెక్కడ తోరణాలు పసుపుని అది ఏమంటారు మంచి మంచి రంగులతో ముగ్గులు వేసి ఆయనకి స్వాగతం పలుకుతా ఉంటే, ఇండియన్ ఫ్లాగ్స్ తోరణాలు కట్టి మీరు స్వాగతం పలుకుతా ఉంటే నిజం చెప్తా ఉన్నాను, ఇలాంటి ఉద్యమము ఇంకెప్పుడు జరగదు, జరగబోదు. ఆర్టీడీ సమస్య అనేది మనకి సార్ చెప్తుంటారు ప్రతి మీటింగ్ లో, మన తట్టలో మెతుకయ్యిందని, హాస్పిటల్ పోతే మనకి మందు మందు బిల్లలైనాయని చెప్పేసి, మన రైతుకు విత్తనాలు అని చెప్పి సార్ ప్రతి మీటింగ్ లో చెప్తుంటారు. అది ముమ్మాటికి నిజం. రైతులకి అన్ని రకాల ఆదుకున్నది ఆర్టీటీ. ఎస్సీ ఎస్టీ బీటీసీ మైనార్టీలకే కాదు, ఆర్టీటీ అనేది రైతులకు కూడా సెడ్డాలు కట్టింది, విత్తనాలు ఇచ్చింది, బోర్లు ఇచ్చింది, స్ప్రింక్లర్లు ఇచ్చింది, డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చింది, అన్నిటినీ కూడా ఆర్టీటీ రైతులు కూడా ఇచ్చింది. ఈ రోజు ఆర్టీటీ సంస్థ లేకపోతే ఈ రోజు హాస్పిటల్లో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఆర్టీటీ సంస్థ నడుపుతున్నటువంటి హాస్పిటల్లోనే జన్మించినారు. ఇక్కడ చాలా మంది కూడా ఆర్టీటీ సంస్థలోనే మన చదువుకొని ఈ రోజు ఇంజనీర్లు గాను డాక్టర్లు పెద్ద పెద్ద చదువు చదువుతున్నారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఇది ఒక సెమీ గవర్నమెంట్ అని నడుస్తూ ఉంది. ఈ ఆర్టీటీ సంస్థ ఈ నెల ముప్పై తారీఖున సంస్థ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ నెల ముప్పై తారీఖు వరకే పనికొస్తాయి. ఆ ముప్పై తారీఖు దాటిన తర్వాత ఈ ఎఫ్సి ఎఫ్సిఆర్ఏ కనుక పునరుద్ధరించకపోతే ఈ నెల ముప్పై తారీఖున ఆర్టీటీ సంస్థ అన్ని రకాల యాక్టివిటీస్ ని, అన్ని రకాల కార్యకలాపాలని నిలిపేయడానికి ఆర్టీటీ సంస్థ సిద్ధంగా ఉంది. ఈ నెల ముప్పై తారీఖులో మనం ఎస్ ఎఫ్సిఆర్ఏ కనుక సాధించుకోకపోతే, సార్కి ఉద్యమానికి మనం మద్దతు తెలియకపోతే ఖచ్చితంగా ఆర్టీటీ సంస్థ నెల ముప్పై తారీఖు మూసివేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనం ఆ ఆర్టీటీ సంస్థని మూసివేయకుండా ఉండాలంటే ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించాలి. ఈ ఎఫ్సిఆర్ అనేది ఎవరో ఇచ్చేది కాదు. ఒక ఆయన చెప్తున్నాడు, ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు అనుకుంటా, ఆయన చెప్తున్నాడు జీవో తొందరలో వస్తుందని. దీనికి జీవో రాదు, సర్టిఫికేట్ వస్తుంది. గవర్నమెంట్ ఆర్డర్ ఇయ్యరు, సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ కు జీవోకు తేడా తెలియని వాళ్ళు కూడా మనకి ఎమ్మెల్యేగా ఉంటారు. మరి ఏం చేస్తాం? ఈరోజు మనం అదృష్టవశాత్తు మన రంగయ్య సార్ కనుక మనకి ఇక్కడ కనుక సమన్వయకర్తగా లేకపోయింటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది ఈ పాదయాత్ర గురించి. ఈ చర్చలో మనం కూడా భాగస్వామైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆర్టీడీ సంస్థ మనం కాపాడుకుంటే ఆర్టీడీ సంస్థ మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలందరూ కూడా ఈ పాదయాత్ర అయిపోయే వరకు ఇంకా వేలాదిగా తరలి వచ్చి ఈ ఉద్యమాన్ని ఢిల్లీ కోటలో వినిపించే వరకు మీ అందరూ కూడా తోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కన్వీనర్ గారికి, సార్ గారికి, ఇక్కడ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.